కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి nine one five four seven two nine eight five four.
అందరికీ నమస్తే అండి. నేను మీ doctor Anu, Ayurveda and mental health trainer. చాలామందికి ఏమైనా చిన్న చిన్నపాటి సిమ్టమ్స్ కనిపించినా, లైక్ డైజెషన్ ఇష్యూ కానీ, అండ్ ఎక్కువగా కోల్డ్ కాఫ్ అనిపిస్తూ ఉన్నా, లేదు అంటే నిమ్ము రోగం అంటారు కదా చిన్నపిల్లలకి, అటువి అటువంటివి ఉంటూ ఉన్నా, అండ్ దాంతోపాటు స్కిన్ ఇష్యూస్ ఉన్నా కూడా వెంటనే వీళ్ళు చిన్న అవి స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే వీళ్ళు నార్మల్గా ఇంట్లోనే హోమ్ రెమెడీస్ చేసుకోవడం ఇటువంటివి చేయరు. అండ్ అలా కాకపోయినా కూడా every weekly twice or thrice, అంటే వారంలో రెండు లేదా మూడు రోజులు మీరు ఖచ్చితంగా దీన్ని వాడుకోవాలి. అదేంటి అంటే తమలపాకు. సో తమలపాకును చూసారు కదా, తమలపాకు వల్ల మనకి చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఏంటి అని అంటే ఇలాగుంటే తమలపాకులు. సో ఈ తమలపాకుల్ని మనము న్యాచురల్గా మన కిచెన్లో ఉండే వాటితోటే ఈ తమలపాకుతో కొన్ని రెమెడీస్ చేసుకొని మన హెల్త్ ఇష్యూస్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అయితే తమలపాకును అసలు మనం ఎలా వాడుకోవాలి, ఏ ఏ హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు ఎక్కువగా తీసుకోవాలి, అండ్ ఎవరు వాడుకోకూడదు అని అనేది మీకు కొన్ని డీటెయిల్స్ అయితే చెప్తాను అండి. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే చాలామందికి స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఈ రోజుల్లో ఎక్కువగా ఉన్నవి. ఎవరికి చూసినా కూడా ఏదో ఒక చర్మరోగం అనేది మనం చూస్తూ ఉన్నాము. లేదు అంటే ఫ్యామిలీలో ఫోర్ are five మెంబర్స్లో మినిమం త్రీ మెంబర్స్కైనా స్కిన్ ఇష్యూ ఏదో ఒకటి మనకి కనిపిస్తూ ఉంటుంది. అయితే మనకి ఈ చర్మ రోగాలు తగ్గాలి అంటే ఫస్ట్ తమలపాకుని దీన్ని ఈ స్కిన్కి ఏ విధంగా వాడతారు అంటే, ఫస్ట్ తమలపాకుని బాగా బ్లెండ్ చేయండి, అంటే మెత్తగా నూరుకోండి. ఇందులో ఒక కర్పూరం బిల్లు ఉంటుంది కదండి, కర్పూరం ఐడియా ఉంటుంది కదా, ఒక కర్పూరం వేయండి, ఒక చిటికెడు పసుపు వేసేసి మెత్తగా నూరేయండి. నూరిన తరువాత ఈ ఏదైతే ఉంటుందో ఈ నూరిన తర్వాత ఒక క్లాత్లో వేసేసి చక్కగా పిండేస్తే మనకి ఈ తమలపాకు రసం అనేది వస్తుంది. సో ఈ తమలపాకు రసం మనకు వచ్చిన తర్వాత అందులో ఏం చేస్తారు అంటే ఒక రెండు లేదా మూడు చుక్కలు తేనె కలపండి. తేనె కలిపి ఎక్కడైతే మీకు దురద ఉంటున్నా అండ్ దానితో పాటు స్కిన్ అనేది మీకు అక్కడ పొడిబారినట్లుగా ఉంటున్నా, సో పొడిబారినట్లుగా ఉంటే మాత్రం దీంట్లో ఒక చుక్క మీరు కొబ్బరి నూనె కూడా వేసేసి ఈ తమలపాకు రసాన్ని స్కిన్పై అప్లై చేయండి. సో మంచి రిజల్ట్స్ ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే మీరు పిండిన తరువాత ఈ తమలపాకు రసాన్ని కర్పూరం కలపని తమ తమలపాకు రసాన్ని అయితే అంటే తమలపాకు నూరేసేసి బాగా పిండేసేసి అందులో ఒక చుక్క కొబ్బరి నూనె వేసేసి ఒక చిటికెడు తేనె వేసేసుకొని ఒక అంటే త్రీ టు ఫైవ్ డ్రాప్స్ వరకు హనీ మిక్స్ చేసేసుకొని మినిమం ఒక ఫైవ్ ఎంఎల్ వరకు ఈ తమలపాకు రసాన్ని తీసుకోవచ్చు.
లేదు ఇది మీకు కొంచెం ఘాటుగా అనిపిస్తుంది, తాగలేము అనుకుంటే కనుక మీరు ఏం చేస్తారు అంటే ఒక చిన్న గ్లాస్ ఉంటుంది కదండి, ఒక హండ్రెడ్ ఎంఎల్ గ్లాస్ వా గ్లాస్ ఆఫ్ వాటర్ తీసేసుకొని ఒక ఒక వంద ఎంఎల్ నీటిని ఒక గ్లాసులో తీసుకొని ఇది ఒక two table spoon or one table spoon ఈ తమలపాకు రసాన్ని అందులో కలిపేసేసి తీసుకున్నా కూడా మీకు మంచిగా స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా, ఇదేంటి అంటే ఈ తమలపాకులో మనకి యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ పుష్కలంగా ఉంటాయి. సో ఏమవుతుందంటే ఏమైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా మనకి లోపల ఈ తమలపాకు రసం తీసుకోవడం వల్ల న్యాచురల్గా కొంత కంట్రోల్ అవుతుంది మీకు. సో ఇది one of the home remedy. And second remedy ఏంటి తమలపాకుతో అని మనం మాట్లాడుకుంటే, చాలామంది పిల్లలకు చూసుకుంటే కఫము, కోల్డ్ అంటే జలుబు, దగ్గు అని మనం చూస్తూ ఉంటాము. ఎప్పుడు చూసినా ముక్కు అమ్మట కారిపోతూ ఉంటుంది, దగ్గుతూ ఉంటారు. అండ్ ఎప్పుడు చూసినా మత్తుగా ఉంటూ ఉంటారు. కొంతమంది చిన్నపిల్లల్ని చూసుకుంటే వాళ్ళకి స్వీట్స్ అంటే ఎక్కువ ఇష్టం అని చెప్పి ఎక్కువగా ఏదో ఒకటి స్వీట్ ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటారు. అంటే పిల్లలు ఏంటి స్వీట్ అయితే కొంచెం బాగా ఇష్టంగా తింటారు అని అని చెప్పి ఏ తల్లైనా కూడా పిల్లలు తినేవి ఇష్టంగా చేసి పెడతారు. సో అయితే ఇలా చేయడం వల్ల ఏంటి అంటే కొంతమంది పిల్లలకి చిన్న ఏజ్లో నిమ్ము లాంటివి వస్తూ ఉంటాయి. సో దీనికి ఏం చేస్తారు వీళ్ళు, హాస్పిటల్స్కి వెళ్ళడం, అక్కడ నెబులైజేషన్ పెట్టించుకోవడం, అండ్ పిల్లలకి పెట్టించుకుంటారు నెబులైజేషన్, మళ్ళీ తగ్గుతుంది, మళ్ళీ ఒక వన్ వన్ ఆర్ టూ మంత్స్కి మళ్ళీ అగైన్ రిపీట్ అవుతుంది. ఇలాగ వీళ్ళు ఈ కెమికల్ కలిపి ఇలా పెట్టించుకోవడం వల్ల ఏంటి అంటే కొన్ని రోజులకి వీళ్ళ లంగ్స్ అనేది వీక్ అయిపోతూ ఉంటాయి. సో అందుకని అలా కాకుండా స్వీట్లో లైట్ స్వీట్ పెట్టడం అలవాటు చేయండి. అండ్ దానితో పాటు కొన్ని హోమ్ రెమెడీస్ పిల్లలకు కూడా మీరు తయారు చేయొచ్చు. మీరు చేసే స్వీట్లో కొంచెం తమలపాకు యాడ్ చేసి ఇవ్వడం, లేదు అంటే చిన్నపిల్లలు కాబట్టి కొంచెం టేస్ట్ బాగుంటేనే తింటారు, బట్ ట్రై చేయాలి, అది మన బాధ్యత కాబట్టి. అండ్ ఇంకొక టిప్ ఏంటి అంటే ఈ తమలపాకుని ఉంది కదండి, ఈ తమలపాకుని బాగా మనము వేడి నీళ్లు ఉంటాయి కదా, వేడి నీళ్ళల్లో ముంచి తీసేసి దీనిపైన బాగా మనం కాగబెట్టిన వేడి చేసిన కొబ్బరి నూనె ఉంటుంది కదా, ఆ కొబ్బరి నూనెని ఈ తమలపాకు పైన ఈ విధంగా అప్లై చేసేసి, అండ్ లైట్గా కొంచెం జెండు బాము ఉంటుంది మనకి, సో ఆ జెండు బాము అండ్ ఈ కొబ్బరి నూనె ఈ తమలపాకు పైన బాగా అప్లై చేసేసి వీళ్ళకి వీపు పైన అండ్ ఛాతి పైన రెండు వైపులా, అంటే రెండు వైపులా ఒక్కసారి పెట్టడం పాసిబుల్ అవ్వదు, పిల్లలు కదులుతూ ఉంటారు కాబట్టి ఫస్ట్ ఒక్కసారి వచ్చేసి పై వైపుని పెట్టండి, పొట్ట బాగాన ఇక్కడ అంతా కూడా బాగా ఈ తమలపాకుకి ఆయిల్ అది అప్లై చేసేసి కొంచెం గోరువెచ్చగా ఉండే ఆయిల్ని అప్లై చేసేసి అలా పెట్టేయండి. దానివల్ల ఏంటి అంటే ఆ వేడికి అండ్ ఈ తమలపాకు ఘాటుకి లోపలుండే ఏదైతే ఉంటుందో ఈ నిమ్ము ఇదంతా కూడా కరగడం అండ్ పిల్లల బాడీ కూడా యాక్టివ్గా ఉండడం ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. అండ్ అలాగనే మళ్ళీ ఇంకొక పూట కానీ ఇంకొక నెక్స్ట్ డే కానీ మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా వీపు పైన కూడా పెట్టడం చాలా మంచిది. ఇలా చేయడం వల్ల ఏంటంటే పిల్లలకి కొంచెం క్విక్ రిలీఫ్ వస్తూ ఉంటుంది.
అండ్ వీళ్ళు కొంచెం ఆ జలుబు ఆ మత్తు నుంచి ఈ బయటకు వచ్చేసి, అంటే ఆ డ్రౌజీనెస్ దాని నుంచి బయటకు వచ్చి కొంచెం యాక్టివ్గా ఉండటం జరుగుతుంది. సో ఈ టిప్ ఫాలో అవ్వండి. అండ్ ఇంకొకటి వచ్చేసి తమలపాకుతో ఇంకొక బెనిఫిట్ ఏంటి అని మనం మాట్లాడుకుంటే, చాలామందికి డైజెషన్ ఇష్యూస్ ఉంటాయండి. ఏ తిన్నా కూడా అరగదు అరగదు అంటారు. అండ్ ఏ తినాలన్నా కూడా భయపడుతూ ఉంటారు. కొంతమందిని చూసుకుంటే ఎంత తిన్నా కూడా ఎంత ఒక లిమిట్ లేకుండా ఏ తినాలనుకుంటే అది తింటారు, చాలా యాక్టివ్గా ఉంటారు, ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉండవు. కానీ కొంతమందికి ఏది తినాలన్నా భయము, మోషన్స్ అంటే చూసుకుంటే మోషన్ ఫ్రీ అవ్వదు, కాన్స్టిపేషన్ ఉంటుంది, డైజెషన్ కరెక్ట్గా అవ్వదు. సో అటువంటి వాళ్ళందరూ కూడా ఈ తమలపాకు ఉంటుంది కదండి, మనకి వెనకటి నుంచి కూడా ఉండింది తమలపాకు కిల్లీలని, చిలకలని, పాన్లని, రకరకాల వాటిల్లో మనకి తమలపాకును ఎందుకు యాడ్ చేసి ఇస్తారు అంటే తిన్న తర్వాత తిన్నది ఏదైనా కూడా ఎటువంటి ఇబ్బందికరంగా లేకుండా మన పొట్టకి మన గట్కి ఫ్రీగా డైజెషన్ అయ్యి వాళ్ళు సంతృప్తిగా ఉండాలని అర్థము. ఈ తమలపాకుకి చాలా హిస్టరీ ఉండింది. సో అయితే ప్రతిరోజు తిన్న తర్వాత ఏం చేయాలి అంటే, అంటే రోజు పెద్ద పెద్ద ఆకులు తినమని చెప్పం, ఇదైతే చాలా పెద్దగా ఉండింది. ఇలా కాకుండా చిన్న లీవ్స్, చిన్న ఆకు కానీ లేదు అంటే ఈ తమలపాకుని ఒక మూడు భాగాలు లేదా నాలుగు భాగాలుగా కట్ చేసేసి చక్కగా అందులో మీరు కొంచెం ఒక్క పలుకులు ఉంటాయి కదా, ఒక్క పలుకులు ఒక్క పలుకులు కానీ వేసుకోండి, లేదు అంటే కొంచెం తేనె కానీ పూసేసి ఈ తమలపాకుని ఇలా రోల్ చేసేసుకొని చక్కగా నమిలేయండి, చాలా బాగుంటుంది. లేదు అంటే మనకి ఇంట్లో ఏ ఒకటి పల్లీలు కానీ ఇలాంటివి ఉంటాయి కదా, సో అటువంటివి కూడా తమలపాకులో కలిపి మనము తీసుకోవడం వల్ల డైజెషన్ ఇంకా బాగుంటుంది. సో ఈ విధంగా తిన్న తర్వాత ఒక చిన్న ముక్కైన తమలపాకులు నవ్వడం వల్ల చాలా బాగుంటుంది. డైజెషన్ కానీ మనకి ఏమైనా బ్యాక్టీరియల్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా మనకి తగ్గుతాయి. ఏంటంటే తమలపాకులో మనకి మంచి యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ బాగా ఉంటాయి. అండ్ ఇది ఒక మంచి యాంటీబయాటిక్ ప్రాపర్టీస్ కూడా కలిగి ఉంటుంది కాబట్టి మన స్కిన్కి కానీ మన బాడీకి కానీ మన హెయిర్కి కానీ మంచి రిజల్ట్స్ ఇస్తుంది. చాలామంది ఏంటి అంటే మనము పూజలు చేసుకున్నా ఏం చేసినా కూడా తమలపాకులు పెట్టుకుంటాం దేవుడి ముందు. అయితే అవేమైనా తర్వాత తీసుకొని తినడం కానీ లేదు అంటే ఎప్పుడైనా పూజకి అలా తెచ్చుకున్నా కూడా వాటిని అంటే ఎక్సెస్ ఎక్సెస్ ఉంటాయి కదా దేవుడికి పెట్టగా కొన్ని ఉన్నా అవి తినడం కానీ అవేం చేయరు. ఇంకా దేవుడి ముందు పెట్టేయడం, తర్వాత మిగిలినవి కొన్ని రోజులు ఉంచడం, బయట పారేయడం. దేవుడి ముందు పెట్టినవి కూడా మళ్ళీ తర్వాత మనం ఎప్పుడైతే అక్కడ ఉన్నవన్నీ క్లీన్ చేస్తామో అప్పుడు తీసి ఆకుల్ని ఏదో ఒక చెట్టులోనూ నీటిలోనూ కలపడం అలా చేస్తూ ఉంటారు. బట్ తినడం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. చాలామంది ఏంటంటే స్పైస్ ఉంటుందని లైక్ చేయరు. మనం బయట బిర్యానీలు అవన్నీ స్పైసీ బిర్యానీ అవన్నీ మరి ఆర్డర్ పెట్టుకుంటాం కదా, మరి ఇది కొంచెం స్పైస్ ఉంటే తినడానికి ఏమవుతుంది? అండ్ ఆ బిర్యానీ అంత స్పైస్లో వాడు ఏం చేస్తాడు, ఎక్కువగా మసాలా దినుసులు వేయడం, కలర్స్ వేయడం ఏవేవో చేస్తారు. సో దానివల్ల ఏంటి, మనకి పొట్ట నొప్పి రావడం, బర్నింగ్ రావడం, బాగా హీట్ చేయడం, పైల్స్ లాంటివి రావడం అలా కూడా జరుగుతాయి. అదేదో ఈ ఈ తమలపాకును తీసుకోండి, మంచిగా ఉంటుంది డైజెషన్ అదంతా కూడా. అండ్ దీనికి కొంచెం హనీ మిక్స్ చేసుకొని తీసుకుంటే ఇంకా మంచి రిజల్ట్స్ ఉంటాయి. సో ఇటువంటి చిన్నపాటి టిప్స్ని ఇంట్లో మీరు ప్రిపేర్ చేసుకోండి. అండ్ ఇంకా మీకు మన క్లినిక్లో ఏమేమి ఉంటాయి అంటే తమలపాకు సోప్ కూడా అవైలబుల్గా ఉంది. ఎవరికైనా కావాలి అంటే మీరు స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది అండ్ మన వెబ్సైట్ కూడా ఉంటుంది, ఏకే హెర్బల్ ప్రొడక్ట్స్ అని. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. అయితే ఇది మనది వాట్సాప్ వెబ్సైట్ ఉంటుంది. ఎవరైనా స్క్రీన్ మీద నా నెంబర్కి కాల్ చేస్తే మన వెబ్సైట్ లింక్ అనేది పంపిస్తాము, దానిలో నుంచి మీరు బుక్ చేసుకోవచ్చు. అయితే మన దగ్గర సిఓడి అయితే అవైలబుల్గా లేదండి. లేదు మీరు డైరెక్ట్గా కన్సల్ట్ అయ్యి చూ మీ ప్రాబ్లం ఏదో చెప్పి దానికి తగ్గట్టు మీరు ఈ ప్రోడక్ట్ కొనాలి అంటే స్క్రీన్ మీద నా నెంబర్ స్క్రోల్ అవుతుంది, మీకు క్లినిక్ అడ్రస్ షేర్ చేస్తాము, వచ్చి కన్సల్ట్ అయ్యి తీసుకోవచ్చు. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.